యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో, శ్రేష్టమైనటువంటి సమయంలో నేను మీకు తెలియచేసేటువంటి అంశం ఏమనగా, పౌలుతో పరిచర్య చేసినటువంటి సీలయు గురించి. పౌలుతో సీలయు ఎలాంటి పరిచర్య చేశాడు, అతను ఎలాంటి పౌలుతో సీలయు ఎటువంటి శ్రమలు అనుభవించాడు అనేటువంటి విషయాన్ని తెలియజేయబోతున్నాను. అపోస్తుల కార్యము పదైదవ అధ్యాయము ఇరవై రెండో వచనంలో, అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బరబ్బాను మారుపేరు గల యూదాను సీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్నబాతోనూ అంత్యోకయకు పంపుట యుక్తమని అపోస్తులకు పెద్దలకును సంఘమంతటికి తోచెను. ఇక్కడ మనము చూసినట్లయితే పౌలుతో సీలయు ఎప్పుడు పరిచర్యమై పరిచర్య పరిచయము అయ్యాడంటే అపోస్తుల కార్యం పదైదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఈ యొక్క సీలయు అనబడినటువంటి వ్యక్తి సంఘ పెద్దల ద్వారా పౌలుతో పౌలుకి పరిచయం అవ్వటం మనం చూస్తున్నాం. అయితే అపోస్తుల కార్యం పదైదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి మనం చదువుకున్నట్లయితే, కాగా యూదాను సీలను పంపియున్నాము, వారును నోటి మాటతో ఈ సంగతులు మీకు తెలియజేయుదురు. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిచికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్తగా పడిదిరని అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. అయితే ఇప్పుడు ఇరవై ఏడవ వచనంలో సీలయును కాగా యూదాను సీలను పంపియున్నాను, వారు నోటి మాటతో ఈ సంగతులు మీకు మీకు తెలియజేయుదురు. ఈ పౌలుతో పరిచర్యలో సీలయు అనబడినటువంటి వ్యక్తి కూడా బోధించాడు. వీరిద్దరు కలిసి ఒక ప్రసంగం చేశారు. సీలయు కూడా ఉన్నాడు ఈ మాటలలో. విగ్రహములు కర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిచ్చికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. చాలామంది ఏమంటారంటే విగ్రహములు కర్పించిన వాటిని తినవచ్చు ఇదే అంటారు. విగ్రహములు కర్పించిన వాటిని తినవచ్చు అనేది బిలాము యొక్క బోధ.
ఉదాహరణకు తీమోతికి రాసిన రెండో పత్రికలో, సారీ తీమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వల్ల వేషధారణ వల్ల మోసపరుసు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. మూడో వచనంలో ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన కొన్ని ఆహార వస్తువులు తినుట మానవలనని చెప్పుదురు. చూసారా? మీరు చదవండి ఆ వచనాల్లో, మానవలనని చెప్పుదురు. అయితే దేవుడు సృజించిన ఆహార వస్తువులు తినుట మానవలనని చెప్పుదురు. ఇక్కడ విగ్రహములు కల్పించినవి తినటం వేరు, అక్కడ వేరు. అందుకే నాలుగో వచనంలో తీమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు సృజించిన ప్రతి ఆహార వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నెల్లా ఏది నిషేధింపదగినది కాదు అంటాడు. అందుకే ఐదో వచనంలో ఏలైనగది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడును. అందుకే పౌలు అంటాడు తీమోతికి ఆరో వచనంలో ఏమంటాడంటే, ఈ సంగతులను ఈ సంగతులను నీవు సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తేసుకు మంచి పరిచారకుడు అయ్యిందు. ఏ విషయము నువ్వు వివరించాలి? ఏ విషయమును వివరించాలంటే వివాహము నిషేధించెదరు, దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నిటిని తినుట మానవేయబడుదురు. వీళ్ళేమంటారంటే విగ్రహారాధన చేసినా పర్వాలేదు, ప్రార్థన చేస్తే పవిత్రపరచబడును. ఇక్కడ ఐదో వచనంలో ఏలయనగది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలన పవిత్రపరచబడును అని అంటే విగ్రహములు కర్పించినవి తింటే పవిత్రపరచబడును అని కాదు. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. విగ్రహములు కర్పించినవి కాదు, మనము అంగడిలో ఏదైతే దొరుకుతుందో, మనం ఏదైతే కొనుక్కొని తింటామో వాటిని ప్రార్థన చేసి తినాలే. కానీ విగ్రహములు కర్పించినవి ఇక నేను కొనుక్కొని తింటే ఇవి ఎల్ల ఏమి లేదు పవిత్రపరచబడతాయి అనేది తప్పు. అది అది తప్పుడు బోధ. అందుకే అంటాడు ఆరో వచనంలో, ఈ సంగతులను నీవు సహోదరులకు వివరించిన ఎడల, తిమోతితో అంటాడు, ఈ సంగతులను సహోదరులకు వివరించిన నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తేసుకు మంచి పరిచారకుడైందు.
అందుకని ఇక్కడ వీళ్ళు మొదట ప్రసంగం చేసింది కూడా ఇదే, విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిచ్చికి చంపిన దాన్ని ఒకవేళ ఎవరైనా బోధిస్తే అది బిలాము బోధ. అందుకే ఈ యొక్క పౌలు శీల యొక్క శీల యొక్క పరిచర్యలో ప్రారంభమైనటువంటి ప్రసంగం ఇది. అంతేకాకుండా పౌలుకు బర్నబాకు గొడవ వచ్చినప్పుడు, మార్కు విషయంలో గొడవ వచ్చినప్పుడు పౌలు సీలయును ఎంట పెట్టుకొని వెళ్ళాడు. అపోస్తుల కార్యం పదైదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ముప్పై ఏడో వచనంలో అప్పుడు మార్కు అను మారు పేరు గల యోహాను వెంట పెట్టుకొని పోవుటకు బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు పంపులియాలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వానిని వెంట పట్టుకొని పోవుటకు యుక్తము కాదని తలంచెను. ముప్పై తొమ్మిదో వచనంలో వారిలో తీవ్రమైన వాదములు కలిగినందున ఒకరిని ఒకడు విడిచి వేరైపోయి బర్నబా మార్కును వెంట పెట్టుకొని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను. పౌలు శీలను ఏర్పరచుకొని సహోదరుల చేత ప్రభువు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంఘములను స్థిరపరుచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను. ఈయన శీలను ఎంటబెట్టుకొని సిరియా కిలికియా ప్రదేశాల్లో వాక్యమును బోధించుచున్నాడు. అంతేకాకుండా నలభై నలభై ఒక నలభై వచనము నలభై ఒకటో వచనంలో కూడా నలభై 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 ఒకటి వరకు మనం చూస్తున్నాం. అయితే ఇదే పౌలు అపోస్తుల కార్యము పదహారవ అధ్యాయములో పదహారో అధ్యాయములో పదైదవ వచనంలో ఈ సీలయు ఎలాంటి వ్యక్తి అంటే పౌలుతో కష్టపడి పని చేయటమే కాకుండా పౌలుతో జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. మనకు అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు బాప్తీసము పొంది రక్షింపబడ్డారు. ఎప్పుడు? అర్ధరాత్రి వేళ పౌలు సీలయు ప్రార్థన చేయుచు పాటలు పాడుచుండగా. అంటే వారి రక్షణ నిమిత్తము పౌలుతో జత పనివాడైన సీలయు కూడా వారి రక్షణకు కారకుడు. అందుకే పౌలుతో పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఇరవై ఐదు వచ్చిన అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఇరవై ఏడో వచనంలో అంతటా అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరవబడి ఉండుట చూసి ఖైదీలు పారిపోయినారనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకోనబోయెను. ఇరవై ఎనిమిదో వచనంలో అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరము మేమందరము ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని లోపలికి వచ్చి వణుకుచు ఎవరికి సాగిలపడారు? పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యల్లారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ బాప్తీసము ఇచ్చెను. అయితే ఎప్పుడు ఎప్పుడంటావు ఇది? పౌలు సీలయు ఇద్దరు కలిసి పరిచర్య చేశాడు. ఈ సీలయు ఎటువంటి వ్యక్తి అంటే పౌలుతో కూడా ఈయన కూడా బోధించడం మనం చూస్తున్నాము. జైల్లో పౌలుతో కూడా జైల్లో శిక్ష అనుభవించాడు. విషయం ఏంటంటే పౌలు ఒక్కడే జైలు అనుభవించలేదు, పౌలుతో సువార్త ప్రకటించిన ప్రతి వాళ్ళు జైలుకి వెళ్ళారండి. తీమోతి, తీతు, బర్నబా, మార్కు, తు తుకీకు, తెర్తియు, ఎరస్తు, ఆ తర్వాత ఎరస్తే కాకుండా ఎఫఫ్రా ఎఫఫ్రోదీతు, వీళ్ళందరూ కూడా బర్నబా, వీళ్ళందరూ కూడా పౌలుతోటి ప్రయాణం చేయటం వల్ల పౌలు జైల్లో ఉంటే వీళ్ళు కూడా జైలుకి వెళ్ళటం మనం చూస్తున్నాం. అందుకనే ఈ సీలయు పౌలుతో కలిసి జైలు అనుభవించాడు, పౌలు పౌలుతో కలిసి శిక్ష అనుభవించాడు. పౌలు చేసినటువంటి పరిచర్యలో రక్షణ విషయంలో పౌలుతో కూడా సహజత పనివాడై ఉన్నాడని బైబిల్ గ్రంథంలో సీలయు గురించి వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా అతను సీలయు గురించి వ్రాయబడిన లేఖనములు ఇవి కాబట్టి సీలయు కూడా పౌలుతో జత పనివాడు, పౌలుతో కలిసి పరిచర్య చేసిన వాడని మనం ఈ లేఖనముల ద్వారా తెలుసుకోగలం. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.